అండి అందరికీ నేను చెప్పాను కదా మన ఫాలోవర్ని కలవడానికి వెళ్ళాను అని. ఆ సిస్టర్ అయితే జ్యువెలరీ సేల్ చేస్తారండి. అసలు ఎంత బాగుందంటే కలెక్షను. నేను వెంటనే టూ సెట్స్ అయితే తీసుకున్నానండి. ఎందుకంటే మా జ్యోతి బర్త్డే వస్తుంది కదా, ఏది కొన్నా ఇద్దరికి కొనడం అలవాటు. నేను జ్యువెలరీ మాత్రం కొన్నాను అంటే ఎక్కువగా కొనను, కొంటే మాత్రం చూసి కొంటాను. ఎన్నో సంవత్సరాలు వచ్చేస్తుంది. నేను పెట్టుకున్న ఈ బుట్టలు కూడా చూసారు కదా, టూ ఇయర్స్ అవుతుంది. నేను కొంటే మంచి క్వాలిటీ తీసుకుంటా రీజనబుల్ ప్రైస్లో. ఈ సిస్టర్ దగ్గర నాకు అదే క్వాలిటీ కనిపించింది, వెంటనే తీసేసుకున్నాను. ఎంత బాగున్నాయి అంటే అసలు రియల్ గోల్డ్ లాగానే ఉన్నాయండి. రెండు సెట్స్ కూడా నాకు బాగా నచ్చినాయి. ఇది వచ్చేసి మా మేఘనా కోసము, మా ఇంకొకటి తీసుకున్న మా జ్యోతి కోసం. ఈ హే కేవలం ఈ సెట్ తీసుకున్నది మాత్రం నేను చెవులీలు అయితే ఫుల్ నచ్చేసినాయి. అంటే పాపకి నక్లీస్ వేసినా నాకు చెవులీలు కావాలి ముందు, అందుకే మూడు మా ముగ్గురికి సెట్ అయిపోతాయని తీసుకున్నాను అనమాట. పాప బర్త్డే వస్తుంది కదా. ఎలా ఉన్నదండి నేను తీసుకున్న సెట్స్? నిజంగా సూపర్గా ఉంది కలెక్షన్ అయితే సిస్టర్ దగ్గర. నేనైతే పేజ్ని ట్యాగ్ చేస్తాను, ఒకసారి చూడండి. ప్రమోషన్ అనుకోకండి, మనలో ఒకరు మన సిస్టర్ అనమాట. కొత్తగా స్టార్ట్ చేశారు కానీ కలెక్షన్ బాగుంది. దాంతోపాటు చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది, ట్రస్టెడ్ అండి. ఇక్కడ నేను వెళ్ళి తెచ్చుకున్నాను, ఇంకా అంతకన్నా మీకు ట్రస్ట్, నన్ను నమ్ముతారు కదా. అలాగే సిస్టర్ పేజ్ని ఫాలో చేసేయండి, ఒక్కసారి పేజ్లోకి వెళ్ళి చెక్ చేయండి, చాలా బాగుంది. దగ్గర అయితే ర్యాపిడో చేసేస్తారు, టెన్షన్ లేదు.